కాకినాడ జిల్లా తుని పట్టణంలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి జీవి సుందర్తో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. ఉపాధ్యాయులను, పట్టభద్రులను కలిసి మేనిఫెస్టోను వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవస్థల్ని గుప్పిట్లో పెట్టుకుని కుటిల రాజకీయాలు చేస్తుందంటూ విమర్శించారు. నామినేషన్ల సందర్భంగా జరిగిన విషయాన్ని వివరిస్తూ కూటమి అభ్యర్థి నామినేషన్లో అనేక తప్పులు ఉన్నప్పటికీ ఎన్నికల అధికారి నామినేషన్ యాక్సెప్ట్ చేయడం జరిగిందని, పీడీఎఫ్ అభ్యర్థి నామినేషన్ విషయానికి వచ్చేసరికి ఆభరణాలు ఏమున్నాయి అన్న చోట ఖాళీగా వదిలినందుకు నామినేషన్ను తిరస్కరిస్తున్నామంటూ తెలపడం, సుమారు 50 మంది అభ్యర్థుల మధ్య ఈ విషయాన్ని ఆర్వో ప్రకటించారని తెలిపారు. అదే అభ్యర్థిని సాయంత్రం పోటీలో ఉన్నట్లుగా ప్రకటించి దళితుల ఓట్లను చీల్చేందుకు ప్రభుత్వం కుట్ర చేసింది అన్నారు. అనంతరం జీవి సుందర్ మాట్లాడుతూ శాసనమండలిలో ప్రజల తరపున గొంతు వినిపించేందుకు తనకు అవకాశం కల్పించాలని కోరారు. దారా సురేష్, తంతటి కిరణ్ కుమార్ దళిత నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
50 అభ్యర్థుల నడుమ వాళ్ళందరి సమక్షంలో ఆవిడ ఆ అభ్యర్థి నామినేషన్ని తిరస్కరించింది. ఎందుకంటే ఆభరణాలు ఏమున్నాయని కాలం దగ్గర ఆయన డాష్ పెట్టి ఊరుకున్నాడు, ఖాళీ వదిలేసాడు, ఏమి ఫిలప్ చేయలేదు.
ఖాళీ వదిలేసి.
ఇది మీరు ఫిలప్ చేయలేదు కాబట్టి you're disqualified అని చెప్పేసి అందరు ఎదురుకుండా సమక్షంలో డిస్క్వాలిఫైడ్ అని చెప్తే ఈ 50 మంది అభ్యర్థులు కూడా ఏమండి మీరు తెలుగుదేశం అభ్యర్థికి డిస్క్రిషనరీ పవర్తో మీరు ఓకే చేశారు, ఈ అభ్యర్థి విషయంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే this is my discretion, I don't allow this application అని చెప్పేసింది. సడన్గా ఏమైన తర్వాత మా అబ్బాయి నామినేషన్ అప్లికేషన్ చూసింది, దగ్గర దగ్గర 4-5 సార్లు పరిశీలించింది. పరిశీలించిన తర్వాత కింద మీద కింద చాలా మందికి ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి అవి చేసి ఈ చేసి ఓ పావు గంట పైన అది నెక్కసెక్క పర్యంతం చూసింది. ఆవిడ చూసిన దాంట్లో మేమేం తప్పు పట్టట్లేదు, కానీ చిన్న తప్పు కూడా దొరకలేదు, ఒక అక్షరం కూడా తప్పు దొరకలేదు. దాంతో ఓకే చేసింది. దాని తర్వాత లిస్ట్ పెట్టేటోడికల్లా ఎవరినైతే డిస్క్వాలిఫై చేసిందో మార్క్సిస్ట్ పార్టీ పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి అతన్ని లిస్ట్ పెట్టేటోడికి అతనిది మళ్ళీ కంటెస్టెడ్ క్యాండిడేట్లోకి వచ్చేసింది. ఎస్సీసులు విడిపోతే మనం నెగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే కుత్సిత బుద్ధి, ఆ కుత్సిత
హర్ష్ కుమార్ గారు బలపరిచిన అభ్యర్థిని. ఈ రోజున తుని మండలంలో ఉన్న ఆల్మోస్ట్ 11 స్కూల్స్ వరకు తిరిగాను. ప్రతి టీచర్తో మాట్లాడాను. ప్రతి టీచర్ ఒకటే అన్నారు, ఇప్పుడు వరకు అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఎవరన్నా రావడం, వచ్చి వాళ్ళ మనుషులు వచ్చి పాంప్లెట్లు పంచుకెళ్ళడమే తప్పితే ఒక క్యాండిడేట్ వచ్చి ఖచ్చితంగా నేను హోంవర్క్ చేశాను, నేను ఇలా స్టడీ చేశాను, ఇన్ని విషయాల గురించి చెప్పాను, నేను ఇది చేస్తాను, నాకు ఒక అవకాశం ఉండని అడిగిన లీడర్లు లేడు. ఖచ్చితంగా, ఎందుకంటే అందరూ నాకన్నా వయసులో పెద్దవాళ్ళే. ఖచ్చితంగా నీ వాయిస్ బాగుంది బాబు, నువ్వు సక్సెస్ చూస్తావు అని ప్రతి టీచరు కూడా నన్ను ఆశీర్వదించి పంపించారు. ఇంకా నిన్న స్క్రూటినీ కంప్లీట్ అయింది. హర్ష్ కుమార్ గారు చెప్పినట్టుగా నిన్న నేను ఆ పీడిఎఫ్ అభ్యర్థి పక్క పక్కనే కూర్చున్నాం. మేడం ఆర్ఓ గారు ఎప్పుడైతే మీరు రిజెక్ట్ అయిందని చెప్పారో నా వంక చూసి, బాబు కంగ్రాచులేషన్స్, నువ్వు ఖచ్చితంగా కొడేస్తావు, నాకు అసలు ఈ ఎలక్షన్లో నించోవడం ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి అవుదాం అనుకుంటున్నాను, ప్రైవేట్ ఉద్యోగస్తుల వాయిస్ అవుదాం అనుకుంటున్నాను, ప్రజల వాయిస్ అవుతాను, ప్రజల వాయిస్ అయ్యి ఏ అబద్ధాలు చెప్పైతే ఈ కూటమి ప్రభుత్వం ఈ రకంగా ముందుకొచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిందో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చెప్పిన అబద్ధాలన్నింటినీ ఒక ప్రజా గొంతుకై కౌన్సిల్లో వాళ్ళని ప్రశ్నిస్తానని నాకు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించమని ప్రజల్ని ఈ సందర్భంగా మరోసారి అడుగుతున్నాను.